అడుగుండి తేజ్ బాబు
లేదు లేదు లేదు.
కొట్టినాడండి, మీద పడుతున్నా మా బాబు కొట్టేసినాడు తేజ్ బాబుకి. తేజ్ బాబు అయితే ఏడుస్తుండు. ఫ్రైడ్ రైస్ కూడా అయిపోయి వచ్చింది ఇక్కడైతే. ఊరుకో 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 నాన్న ఊరుకో. మరి ఆడు కొట్టేసి బ్రతుకుంటే ఉంటాడు. కొట్టాడు అందరికీ ఇప్పుడు ఇట్లా చేస్తున్నాడు చూడండి, కోపం వస్తుంది నాకైతే. Hi friends, welcome back to my channel Teju ideas vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చి ఏమనుకుంటున్నారా, ఈరోజు అయితే నైట్ అయిపోయిందండి. చూసారు కదా, బయట మొత్తం చీకటి అయిపోయింది. నాకేమో ఫ్రైడ్ రైస్ తినాలనిపిస్తుంది. మా బావకి ఫ్రైడ్ రైస్ తీసుకురా బావా అని నేను చెప్తుంటే మా బావేమో ఫ్రైడ్ రైస్ నేనేం తేనమ్మా, ఇంట్లో చేసుకో ఫ్రైడ్ రైస్, ఎగ్స్ ఉన్నాయి కదా ఫ్రైడ్ రైస్ అదే ఇంట్లో చేసుకో, డబ్బులు వేస్ట్ మళ్ళీ బయట కూడా, అదే ఇంట్లో చేసుకుంటే నీకు కూడా బాగుంటుంది కదా, ప్రెగ్నెన్సీ నువ్వు ఏం అడిగితే అవి తేవాలి కదండి. కానీ మా బావ మటుకు తేడు అసలు. ఎందుకు తేవట్లేదంటే బయట ఫుడ్ వేస్ట్, ఇంట్లోనే చేసుకో, బయటది మంచిది కాదు కదా ఫుడ్, ఇంట్లోనే ఆ ఫ్రైడ్ రైస్ చేసుకో, ఎగ్స్ ఉన్నాయి కదా అని చెప్పాడు. ఇంకా అందుకని నేనైతే ఫ్రైడ్ రైస్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేస్తాను. నేనైతే వీడియో స్కిప్ చేయకుండా ఇంక ఇక్కడైతే ఫ్రెండ్స్ వేడి వేడి రైస్ ఉంది, చూసారు కదా, వేడిగా ఉంది. ఇప్పుడు ఇది చల్లగా అయిపోతుంది. ఇంకా వేడి వేడి రైస్తో చేసుకుందామని వేడి వేడి రైస్, ఇంకా వేడి వేడి రైస్తోని ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూస్తూ ఉండండి, ఓకేనా? ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇవ్వండి, ఇంకా 2 టమాటాలు తీసుకున్నాను పెద్దయి, ఉల్లిపాయలు 2 తీసుకున్నాను, పచ్చిమిర్చి 2 తీసుకున్నాను, ఎగ్స్ ఒక 2 తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎగ్స్ 2 తీసుకున్నాను. ఇంక ఇది ఫ్రెండ్స్, ఇంకా టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇంక ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఆనియన్స్ కట్ చేస్తున్నాను
ఏందో బాబు, అందరూ ట్యాపీ పని చేసిన వాళ్ళు ఎక్కువ మంది.
చూసారు కదా. ఇక్కడేమో టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవైతే కట్ చేసుకున్నాను. ఇంకా మనమైతే పెనం పెట్టుకుందాము, కళాయి పెట్టుకుందాం. ఇంకైతే ఇంక ఇక్కడైతే ఫ్రెండ్స్ అన్నీ కట్ చేసుకున్నాం చూసారు కదా. ఇవి ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇగోండి ఆయిల్ వేడి చేసుకుంటున్నాను చూడండి. ఫ్రైడ్ రైస్ ఎలా వస్తుందో చూడాలి, ఇంకా వేడెక్కాలి బాగా. తాలింపు గింజలు వేసుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి,
ఎవరు అది? Redmi 9i అంట, రిక్వెస్ట్ అంట, స్క్రీన్ అది 3 2 bar TV అని వచ్చింది మనం.
కరివేపాకు. సాల్ట్,
మరి ఆ అద్దం ఎక్కడ ఉంటుంది మనం?
పసుపు, కారము, ధనియాల పొడి, గరం మసాలా. మిక్స్ బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. కొంచెం అది ఉంచుకొని కొంచెం ఆయిల్ వేసుకొని గుడ్లు వేసుకోవాలి. అయితే కదపకూడదు ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకోండి కొంచెం,
ఏ జుట్టు చూడరా, నీ జుట్టు చూడరా మన జుట్టు చూడు.
పసుపు, చందమామ వరకు కలుపుకోండి.
ఓ చక్ ఓ చుక్కలు
ఇంక ఇక్కడైతే ఫ్రెండ్స్ అదైతే అవుతుంది. ఇంకా మా బావను మా తేజ్ బాబు అయితే ఆడుకుంటున్నారు. తేజ్ బాబు అయితే అన్నం తినేసాడు ఫ్రెండ్స్. తినేసి అక్కడ ఆడుకుంటున్నాడు తేజ్ బాబు అయితే. ఇంక ఇక్కడైతే ఇది అవుతుంది ఇగోండి. ఇంకా ఇది కొంచెం బాగా ఉడకాలి. ఉడికినాక దానికి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, పీసుల్లో కట్ చేసుకోవాలండి, చూపిస్తాను ఇవ్వండి.
ఏమోటినా
ఇంకా అది సైడ్కి నెట్టి నేను దాన్ని అట్లా పెట్టుకున్నాను. ఇంకా దాన్ని అయితే చిన్న చిన్న పీసుల్లో కట్ చేసుకోవాలి.
ఎందుకు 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 చెప్తున్నా? ఎందుకు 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 పనుకో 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 పనుకో. డెంగి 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 బయట డెంగి నడు నడు డెంగి డెంగి నడుపు.
ఇట్లా ఇంకా 2 గుడ్లు వేసిపోయినండి. ఇంకట్లా మిక్స్ చేసుకోవాలి రెండు. ఫైనల్గా అయితే అయిపోయింది. రైస్ వేసుకోవాలి.
ఇక్కడ కాలు పెట్టేయాలి. ఆ పుట్టికాడ చీమలు చీమలు ఇక్కడ పడుకుండాలి. తేజ్ బాబు పడుకుంటాడు. ఎందుకు?
మా వాళ్ళైతే గోల చేస్తూ ఉంటారండి.
ఎందుకు?
వీడియో కూడా తీయలేము వీళ్ళ వల్ల.
నాన్న తేజు
ఫైనల్గా అయితే ఫ్రైడ్ రైస్ అయిపోయిందండి. చూడండి బాగా కలపాలి.
రిమోట్ పడేసాడు.
మా బావ మటుకు తేజోని అయితే ఇష్టసారం కొడుతున్నాడండి. తేజ బాబు అయితే ఏడుస్తుండు. మా బావ అట్లాంటోడు.
రిమోట్ ఏది నాన్న?
తేజ బాబు అయితే ఏడుస్తుండు. మా బావ కొట్టినాడండి తేజ బాబుకి. అడుగుండి తేజ బాబు
లేదు లేదు లేదు.
కొట్టినాడండి. మీద పడుతున్నా మా బావ కొట్టేసినాడు తేజ బాబుకి. తేజ బాబు అయితే ఏడుస్తుండు. ఫ్రైడ్ రైస్ కూడా అయిపోయి వచ్చింది ఇక్కడైతే. ఊరుకో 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 నాన్న ఊరుకో. మరి ఆడు కొట్టేసి బ్రతుకుంటే ఉంటాడు.
అయ్యా
కొట్టాడు అందరికీ ఇప్పుడు ఇట్లా చేస్తున్నాడు చూడండి. కోపం వస్తుంది నాకైతే. ఫైనల్గా మా ఫ్రైడ్ రైస్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్,
టీవీ తీసేస్తా, టీవీ మారుస్తా, టీవీ పెట్టేస్తా, బొమ్మలు
చూస్తారు కదా. ఫైనల్గా అయితే ఫ్రైడ్ రైస్ రెడీ చేస్తానికి తినడం ఒకటే ఉంది. అదే ఫోన్ ఇంకొకటి పెడుతున్నా. ఇంకా ఫ్రెండ్స్ అయిపోయింది. పులిహోర అంటారా నేను కూడా. ఫ్రైడ్ రైస్ అయిపోయింది చూడండి. కానీ పులిహోరలా కనిపిస్తుంది అక్కడైతే కలరు, కానీ ఫ్రైడ్ రైస్. మా బాబు తెమ్మని తెలియదు, నేనే చేసుకోండి ఫ్రైడ్ రైస్. కొంచెం ఉప్పు సరిపోలేదు. బాగుంది బాగుంది బాబు. దాన్ని కూడా తిను.
నేను వచ్చేసాను.
మా బావ పెట్టకుండా నేనే తినేస్తున్నాండి. అంటే మా బావ ఇందాక ఈవినింగే తిన్నాడా స్నాక్స్, అందుకని తినట్లేదు.
రావాల్సింది
నేను తినలేదు కదా, అందుకని నేను ఇప్పుడు తినేస్తున్నా. ఆకలి అవుతుంది
ఇక్కడ రావాల్సింది నాన్న, ఇక్కడ దాకా ఇంటికి వెళ్ళాల్సింది, అక్కడ ఇంటికి
చాలా బాగుంది.
బాయ్.